శ్రీ శైలాశివాయ. దేవోము తండ్రి, హరి ఓము నీకు. హరి ఓము గురుడా, వాది శంకరుడా. హరి మాయలోడా, నాకన్న తండ్రి. ఇక నడుచుకుంటా వచ్చి నీ అట్ల లింగేశ్వరము కాడా నాకు వరతంబు ఇయ్యినైనా. ఇంక నాకన్న తండ్రి, నేను భూమి మీద ఉంటే నేను భూలోక మాత, నేను శివలోక మాత, నేను చిన్న బిడ్డరా, ఇంక నేనుండ తండ్రి, కోటి శక్తుల నేను ఇంకెవరి చేత బట్టి ధరణికి కొట్టే నాకు బలమియ్యి కన్న తండ్రి. నీలకంఠుడవు, నువ్వు కాలకంఠుడవు, నువ్వు గరళకంఠుడవు, నువ్వు గంగాధరుడవు, అర్ధనారీశ్వరుడా, ఎవరి మాయల గురుడా, ఇంక నా కన్న తండ్రి, నీకు 10,000 నైనా, ఇక పాదాల సేవ, నీకు 10,000 కన్న తండ్రి. ఇంక శ్రీశైలముల్లా నాయన శివలింగమయ్యా, ఇంక డాకిన్యముల్లా ఇంక భీమశంకరుడా, నా కాశీవిశ్వనాథ, ఇంక నా కన్న తండ్రి రామలింగేశ్వరుడా, నా అమలేశ్వరుడా, నా ఘృష్ణేశ్వరుడా, కేదారేశ్వరుడా, త్రయంబకేశ్వరుడా, వైద్యనాథేశ్వరుడా, ఇంక 10,000 నైనా ఈ లోకానికెల్లా లోకశంకరుడా, పాద పాదాన నీకు 10,000 నైనా.
ఏయ్ స్వామి, ఎవరైనా
నీ దీవెనాలు మేలొందనాలు దీవించి మమలా సాగదోలు తండ్రి.
అట్లా పడకూడదు.
కోటి భక్తులకు ఆనందము చెయ్యి. పాద పాదాన 10,000 గురుడా. కోటక్క వక్కలాల, నాయక్కలాల, ముక్కోటి దేవతలాల, మున్లాల, మునితాతలాల, మీ దీవెనాలు మేలొందనాలు దీవించి మాకు సెలవియ్యరమ్మా. పాద పాదాన 10,000 నైనా.